Nellore జిల్లా సర్వేపల్లి నియోజకవర్గం ముత్తుకూరు మండలం కేంద్రంలో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి kakani govardhan reddy ఎన్నికల ప్రచారం నిర్వహించారు. భారీ జన సందోహంతో మురిసిన ముత్తుకూరు కాకానికి అడుగడుగునా బ్రహ్మరథం పట్టారు. ఎవరు ఊహించని రీతిలో జన ప్రవాహం రావడంతో నాయకులలో ఉత్సాహం వెల్లివిరిసింది. మంగళ వాయిద్యాలు, మంగళ హారతులతో, బాజా భజంత్రీలతో, గజమాలలతో యువత నృత్యాలు చేస్తూ బాణసంచా కాల్పుల మోతతో స్వాగత సత్కారాలు ఆకాశాన్నంటాయి. వేలాదిగా తరలివచ్చిన జనంతో ముత్తుకూరు వీధులన్నీ కిక్కిరిసిపోయాయి. ఈ సందర్భంగా కాకాని ప్రసంగిస్తూ బీజేపీ మతతత్వ పార్టీ అని, అటువంటి పార్టీతో పొత్తు పెట్టుకుని చంద్రబాబు ముస్లింల మనోభావాలను కించపరిచాడని ఆరోపించారు. వైసీపీది సెక్యులర్ ప్రభుత్వమని, మతతత్వ పార్టీలతో పొత్తుకు దూరంగా ఉన్న ఏకైక పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రమేనని పేర్కొన్నారు. చంద్రబాబు డ్వాక్రా రుణాలకు సంబంధించి మాట తప్పితే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి 4 విడతల్లో డ్వాక్రా రుణాలను మాఫీ చేసి మాట నిలబెట్టుకున్న వ్యక్తి అని ప్రశంసించారు.
రంజాన్ మాసం వస్తే పేద ముస్లింలు పని లేక ఇబ్బందులు పడుతున్నారు, పండగ జరుపుకోలేమోనని ఈ నియోజకవర్గంలో ఎంత మంది ముస్లింలు ఉన్నారో ప్రతి ముస్లిం కుటుంబానికి రంజాన్ పండుగ సామాన్ అందించినటువంటి నియోజకవర్గం మన నియోజకవర్గం. మీ ఇంటి బిడ్డనైనటువంటి నేను అని చెప్పేసి సందర్భంగా మీ అందరికీ మనం చేస్తున్నాను. సోమిరెడ్డి.
<laughs>